ఏంటంటే మనం వినపడుతుందా?
Doctor After lunch is a memento distribution ceremony. Thank you.
Okay. మన దీని ముఖ్య ఉద్దేశం అంటే మనం హార్ట్ డిసీజు ప్రపంచంలో ఉన్న మరణాలు చూస్తే అయితే most common cause of death. అంటే మనము 65 ఇయర్స్ ఏజ్ లోపల సడన్ డెత్ అంటాం అన్నట్టు. అంటే ప్రిమెచ్యూర్ కార్డియోవాస్కులర్ డెత్ అంటే almost it contribute to 35 to 40% of the sudden deaths. So అందుగురించి ఏంటంటే మనం హార్ట్ డిసీజ్ రాకుండా ప్రివెంట్ చేసుకోవడం అన్ని విధాలా శ్రేయస్కరం. 80% of the heart diseases are preventable. ముఖ్యంగా ఏంటంటే ఎట్లా ప్రివెన్షన్ అంటే to control risk factors, diabetes కానీ, బ్లడ్ ప్రెషర్ కానీ, కొలెస్ట్రాల్, వీటిని పీరియాడికల్గా చెక్ చేసుకొని మనం కంట్రోల్ చేసుకుంటే డెఫినెట్గా మనము హార్ట్ డిసీజ్ రాకుండా. మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే లైఫ్ స్టైల్ అండి, ఎక్సర్సైజు, గుడ్ డైట్. మనము పోషక పదార్థాలు ఉన్నాయి, ముఖ్యంగా మనకు అందుబాటులో ఉన్న ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్, ఎక్కువ డీప్ ఫ్రై లేకుండా, ఎక్కువ ఆయిల్ లేకుండా, ఎక్కువ సాల్ట్ లేకుండా, తర్వాత టూ మచ్ షుగర్ అనేది మంచి కాదు హెల్త్కు, ఎక్కువ స్వీట్స్ కూడా తీసుకోవద్దు. ఈ డైట్ తీసుకొని రైస్ తగ్గించి ప్రోటీన్ ఎక్కువ, వెజిటబుల్స్ ఎక్కువ, ఫైబర్ ఎక్కువ ఉంటే మనం డెఫినెట్గా హార్ట్ హెల్త్ అనేది బాగుంటుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఏదో సమయంలో ప్రతిరోజు హాఫ్ అన్ అవర్ అనేది ఎక్సర్సైజ్ కంపల్సరీ చేసుకోవాలి. రన్నింగో, జాగింగో, స్విమ్మింగో ఇట్లాంటి ఎక్సర్సైజ్ చేయడం వల్ల మనం హార్ట్ డిసీజ్ రాకుండా ప్రివెంట్ చేయొచ్చు. చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి, ముఖ్యంగా స్మోకింగ్, ఆల్కహాల్ ఇవి దూరంగా ఉండండి. And take a balance diet and sanitation is very important. Neatness ఉంటే మనకు హార్ట్ వేరే ఇతరత్ర జబ్బులు కూడా రాకుండా కాపాడు. అవాయిడ్ పొల్యూషన్, పొల్యూషన్ తోటి కూడా హార్ట్ డిసీజ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అందుగురించి పొల్యూషన్ లేని ఎన్విరాన్మెంట్, ఎక్సర్సైజ్ ఎక్కువ, గుడ్ డైట్, తర్వాత ఫ్రీక్వెంట్గా బీపీ చెక్ చేసుకోండి, నార్మల్ ఉంచుకోండి, ఫ్రీక్వెంట్గా షుగర్ చెక్ చేసుకోండి, HbA1c 6.5 below ఉంచుకోండి. అదే cholesterol, LDL cholesterol Indian male పట్టుకుంటే బిలో 70 పెట్టుకోండి. అప్పుడు మీకు హార్ట్ డిసీజ్ అనేది వచ్చే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. సో ఈ అందరూ మీ మెసేజ్ను కామన్ పీపుల్కి స్ప్రెడ్ చేసి ప్రతి ఒక్కరు ఎక్సర్సైజ్ చేసి గుడ్ డైట్, గుడ్ ఎక్సర్సైజ్ చేస్తే అన్ని విధాలు శ్రేయస్కరం.
సార్, ఇంకొకటి, కొంతమంది డాక్టర్స్ అంటే వైన్ తీసుకుంటే హార్ట్కి హెల్త్ అని చెప్పి చెప్తుంటారు.
అవన్నీ మిత్స్. యాక్చువల్ ఏంటంటే frankly any excess alcohol is a harmful to the body. మామూలుగా ఆల్కహాల్ కార్డియోమయోపతి అంటాం, అంటే గుండె కండరం వీక్ అవ్వడం, ఎట్రియల్ ఫిబ్రిలేషన్ అంటాం. ఎక్సెస్ అంటే ఇప్పుడు వెస్ట్రన్ కంట్రీస్లో ఏంటంటే మన టెంపరేచర్ చాలా కోల్డ్ ఉంటుంది కాబట్టి వాళ్ళకు కొంచెం బాడీ వామ్ ఉండడానికి 1 or 2 pegs allowed. Not మన దగ్గర ఎట్లుంటారు మన తెలంగాణలో బింజ్ ఫుల్ అంటే బాటిల్ మీద బ్యాటిల్ అట్లాంటివి మంచి కాదు. So 1 to 2 pegs social drinking అంటారు, అది ముఖ్యం. ఇంకా ఆల్కహాల్ హార్ట్ డిసీజ్ అయినా కంటిన్యూ తీస్తే హార్ట్ ఫెయిల్యూర్లోకి వెళ్తారు. We should not take. So అనేది అంటే లిమిటెడ్, ఏదైనా డైట్ కానీ ఏదైనా మితం, మనం బ్యాలెన్స్డ్ అంటాం. సో ఆల్కహాల్ కూడా ఓన్లీ 1 to 2, ఫీమేల్స్కు 2 pegs అంటారు, మేల్స్కు 1 peg, it should not exceed.
So కొంతమంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కూడా నైట్ చెక్ చేస్తుంటారు. సో అలాంటి వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్?
అంటే ఇప్పుడు మామూలుగా ఏంటంటే మనం ఎప్పుడైనా కానీ ఓవరాల్గా స్ట్రెస్ అనేది తగ్గాలి. ఒకటే రూమ్లో కూర్చున్నాం, కంప్లీట్గా కంప్యూటర్ చూస్తాం. కంప్యూటర్లో మనకు ఇర్రెలవెంట్ మెటీరియల్ అంతా గూగుల్లో సెర్చ్ చేసేసి వాటిని అంటే మనకు అనవసరమైన చూసి స్ట్రెస్ పెంచుకోవద్దు. ఇప్పుడు చాలామంది మేము గూగుల్ బ్యాచ్ అంటారు. చాలామంది ఏంటంటే యంగ్స్టర్స్ విత్ ఇన్ 4 అవర్స్లో కూర్చొని కంప్లీట్గా కంప్యూటర్ ఫ్రీ టైం లోపల they search for diseases. మామూలుగా గూగుల్ ఏమిస్తారు, అన్ని రేర్ కాస్ట్ ఇస్తారు. అవి చూసినప్పుడు వాళ్ళు యాంగ్జైటీకి ప్రోన్ అవుతారు. అందుచేత మనకు నాలెడ్జ్ కానీ ఏదైనా అవసరం అంత వరకే తీసుకోవాలి. సో ఇప్పుడు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కూడా కంప్లీట్గా కూర్చొని చూసేవాళ్ళు కాబట్టి వాళ్ళు వర్కింగ్ అవర్స్ లోపల ఫ్రీగా ఉన్నప్పుడు నడవడము, వర్క్ ప్లేస్ లోపల దూరాన పార్క్ చేసి అక్కడి నుంచి వర్క్ ప్లేస్ దగ్గరికి నడవడము, వీలైనంత నడవడం కానీ ఎక్సర్సైజ్ చేయడం కానీ అనేది కంపల్సరీ పెట్టుకొని రిలాక్సేషన్ యోగా కానీ మెడిటేషన్ అనేది ఇవన్నీ మనకు హార్ట్ డిసీజ్ రాకుండా ప్రివెంట్ చేయడానికి.
Thank you.
Okay, right, మంచిది.